సంస్కృతి సంప్రదాయాలు అద్దం పట్టే విధంగా పల్లె వాతావరణాన్ని ప్రతిబింబించే సంక్రాంతి ముగ్గుల పోటీలు వరంగల్ జిల్లా నర్సంపేట పట్టణంలోని మినీ స్టేడియంలో గోక లీలావతి మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో వైభవంగా నిర్వహించారు. ఈ పోటీల్లో మూడు వందల మంది మహిళలు పాల్గొన్నారు. ఈ పోటీల్లో గెలుపొందిన వారికి బహుమతులను అందించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి గెలుపొందిన వారికి బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి మాట్లాడుతూ సంక్రాంతి సంబరాలకు గాను సంక్రాంతి సంప్రదాయాలు ఉట్టిపడే విధంగా ఈ ప్రాంతమంతా పల్లె వాతావరణం నెలకొల్పే విధంగా అలంకరణ చేయడం చాలా మంచి పరిణామమన్నారు.
గర్వకారణం. తొమ్మిదవ తరగతి మన భారత జట్టు కూడా రిప్రజెంట్ చేయాలని కోరుతున్నాం.
బహుమతి విజేత ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి.
మరి వ్యవసాయం మీద ఆధారపడి జీవితం జీవనం గడుపుతా ఉన్న నేపథ్యంలో మరి మనకి కొత్త పంటలన్నీ కూడా సంక్రాంతి పండుగకే అన్ని కూడా అందుతాయి. మరి ఏదైతే ఇల్లు ఆ యొక్క పంటలతో పూర్తి స్థాయిలో మరి ఎక్కడ చూసినా ఇంట్లో అన్ని వస్తువులు సమృద్ధిగా ఉండే ఆ రోజుల్లో మరి ఏదైతే ఇల్లుని శుభ్రంగా చేసుకొని ఇంటి వాకిల్ని కూడా శుభ్రం చేసుకొని మరి పశువుల్ని అన్ని కూడా మరి శుభ్రం చేసుకొని అన్ని కూడా ఏదైతే ఇంటి ముందు రంగు రంగులతో మరి ఏదైతే ఆ యొక్క ముగ్గులు వేసుకొని పండుగ ఘనంగా చేసుకునే ఆనవాయితీ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా వస్తా ఉంది.
ఇద్దరు చక్కటి ప్రోగ్రానికి ఈ విచ్చేసినటువంటి మహిళలందరికీ కూడా నేను సంక్రాంతి శుభాకాంక్షలు మరియు ఒక్కసారి తెలియజేసుకుంటున్నాను. ఈ యొక్క మెమోరియల్ యొక్క ట్రస్ట్ యొక్క ఉద్దేశం కూడా కేవలం ఓన్లీ ఈ యొక్క వివిధ రంగాలకు చెందినటువంటి వాళ్ళని గుర్తించి వాళ్ళకి సేవా సేవా కార్యక్రమ సన్మానాలు చేయడమే కాకుండా ఈ సంస్కృతి సాంప్రదాయాలను కూడా కొనసాగించాలని చెప్పి ఈ యొక్క మరుగున పడిపోతున్నటువంటి ఈ యొక్క కళలన్నింటినీ కూడా ఈ ముగ్గులైతేనేమి, గాలిపటాలు అయితేనేమి, గంగిరెద్దుల విన్యాసాలు అయితేనేమి, ఇలాంటి ఇప్పుడు వచ్చిన జనరేషన్ పిల్లలకి ఏమీ తెలియకుండా అయిపోతున్నాయి.